హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు చివరి ఆషాఢ మంగళవారం. 11 రూపాయలతో ఇలా చేస్తే మీ సుడి తిరిగి ఇంట్లోకి డబ్బు వరదలాగా వస్తుంది. కేవలం 11 రూపాయలతో ఈ పరిహారం చేస్తే మీ ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చివరి ఆషాఢ మంగళవారం లక్ష్మీదేవికి నిష్టగా పూజ చేసి 11 రూపాయలతో ఇలా చేస్తే మీరు చాలా త్వరగా ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ చేతిలోనికి డబ్బు విపరీతంగా వస్తుంది. మరి చివరి ఆషాఢ మంగళవారం 11 రూపాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చివరి ఆషాఢ మంగళవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. రేపు చివరి ఆషాఢ మంగళవారం కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి లక్ష్మీదేవి పటానికి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈ ఆషాఢ మంగళవారం రోజు లక్ష్మీదేవిని ఎరుపు మరియు తెలుపు రంగు పూలతో పూజించాలి. పండ్లను లేదా తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. లక్ష్మీదేవిని మంత్రాలతో పూజించాలి. ఇలా ఆషాఢ మంగళవారం లక్ష్మీదేవిని నిష్టగా పూజిస్తే మీరంతా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. ఆషాఢ మంగళవారం లక్ష్మీదేవిని పూజించిన వారిపై లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. మనలో చాలామంది ఎంత సంపాదించినా డబ్బు ఉండడం లేదని, ఎన్ని మార్గాలలో డబ్బు సంపాదించాలని ప్రయత్నించినా విఫలం అవుతున్నారని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. మీరు ఏ రకమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నా ఈ పరిహారం చేయవచ్చు. ఈ 11 రూపాయల పరిహారం మీకు ఆర్థిక సమస్యలను, ఆస్తి సమస్యలను తొలగించేస్తుంది. అంతేకాదు, ఎవరైనా మీ సంపాదన చూసి కుళ్ళుకుంటున్న వారు చెడు దృష్టి మీపై పడకుండా చేస్తుంది. మీ సంపాదన, మీ భర్త సంపాదన లేదా మీ పిల్లల సంపాదన వృద్ధి చెందాలంటే రేపు చివరి ఆషాఢ మంగళవారం రోజు 11 రూపాయలతో ఈ పరిహారం చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మహాభారతంలో అగస్త్యముని కోపానికి బలి అయిన నహుషుని కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నహుషుడు చంద్రవంశంలో జన్మించిన గొప్పరాజు. దాన ధర్మాలతో, యజ్ఞయాగాదులతో, యయాతి పుత్రులతో ప్రపంచమంతటా వేయినోళ్ల కీర్తింపబడ్డాడు. అలా దశాదిశలకు వ్యాపించిన అతనికి ఇంద్రలోకానికి కూడా చేరుకుంది. అక్కడ నుంచి అసలు కథ మొదలైంది. ఒకసారి ఇంద్రుడి వృత్తాసురుడు అనే రాక్షసుల్ని సంహరించాడు. దానివల్ల తమకు పాపం చుట్టుకుంటుందని భావించిన ఇంద్రుడు కొన్నాళ్లపాటు నారాయణ మంత్రం జపిస్తూ ఒక కమలంలో ఉండిపోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ ఇంద్రుడు వచ్చే వరకు ఇంద్ర పదవిని అధిష్ఠించేది ఎవరన్న సమస్య మొదలైంది. ఇంద్ర పదవిని చేపట్టేందుకు అందుకు సాటైన వాడు ఎవరా అని అష్టదిక్పాలకులు అంతా కూడా ఆలోచించగా నహుషుడు అందుకు తగినవాడు అని తక్కింది. దాంతో ఒక సాధారణ రాజైన నహుషునికి ఇంద్ర పదవిని కట్టబెట్టారు. ఇంద్ర పదవిని చేపట్టిన నహుషుడు మొదట్లో బాగానే ప్రవర్తించాడు. కానీ రాను రాను అతనిలో అధికారం తలకెక్కింది. మదపు మత్తులో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అలాంటి నహుషునికి ఒకమారు ఇంద్రుని భార్య అయిన శచీదేవి కనిపించింది. అంతే, ఇంద్ర పదవి నాదే అయినప్పుడు ఇక ఇంద్రుని భార్య కూడా నాదే కావాలి కదా అనుకున్నాడు నహుషుడు. వెంటనే ఆమెకు తన మనసులో మాటను తెలియజేశాడు. నహుషుని మాటలకు శచీదేవి వీస్తూ పోయింది. ఆమెకు ఏం చేయాలో పాలుపోలేదు. వద్దన్నా ఆగేటట్లు లేదు ఈ నహుషుని. సమయంలో దేవతా గురువైన బృహస్పతికి ఒక ఉపాయాన్ని అందించారు. ఏ మదంతో అయితే నహుషుడు మునిగి తేలుతున్నాడో ఆ మదంతోనే అతన్ని జయించాలి. అందుకోసం నువ్వు అతడిని ఒక కోరిక అడుగు అంటూ శచీదేవికి ఒక సలహా ఇచ్చాడు బృహస్పతి. బృహస్పతి ఇచ్చిన సలహా మేరకు శచీదేవి నహుషునికి ఒక కబురు పంపింది. ఇంద్రపదిలో ఉన్నావు కాబట్టి అందుకు తగినట్లుగా గొప్ప ఋషులందరి చేత పల్లకిని మోహించుకుంటూ రా అన్నదే నా సందేశం. ఉష్ అంతే కదా అనుకుంటూ నవ్వుకున్నాడు నహుషుడు. అగస్త్యుడు మొదలైన ఋషులందరి చేత తన పల్లకిని మోపించాడు. అసలే ఇంద్ర పదవి, ఆపై తన సొంతం కానున్న శచీదేవి. నహుషుని సంబరానికి అంతులేకుండా పోయింది. శచీదేవిని చేరుకునేందుకు అతని మనసు ఉవ్విర్లాడుతుంది. ఈ తొందరలో పల్లకిని మోస్తున్న అగస్త్యుణ్ణి ఒక్క తోపు తన్నాడు. సర్ప సర్ప త్వరగా అంటూ ఆయనను తొందరపెట్టాడు. ఆ అవమానాన్ని అగస్త్యుడు ఓర్వలేకపోయాడు. సర్ప సర్ప అంటున్నావు కదా, నువ్వు సర్పం అయి భూలోకాన పడి ఉండు అంటూ నహుషునికి శపించాడు. అగస్త్యుని శాపం విన్న తర్వాత తానంత మూర్ఖంగా ప్రవర్తించానో అర్థమయ్యింది. కానీ నహుషునికి జరగాల్సిన పొరపాటు జరిగిపోయింది కాదా, ఇక చేయగలిగేది ఏమీ లేదని గ్రహించిన నహుషుడు, తప్పైపోయింది మహాప్రభు, నాకు ఈ శాప విమోచనం కలిగే ఉపాయాన్ని అనుగ్రహించండి అంటూ అగస్త్యుని బతిమాలాడు. నహుషుని పశ్చాత్తాపం గమనించిన అగస్త్యుడు కొన్ని వేల సంవత్సరాల పాటు ఒక కొండ చిలువ రూపంలోనే సంచరిస్తూ ఉండమని, ఆ తర్వాత అటుగా వచ్చేవారు ఎవరైతే నహుషుని ప్రశ్నలకు సరైన జవాబులు అందిస్తారో వారే అతనికి శాప విమోచనాన్ని కలిగిస్తారని సెలవిచ్చాడు అగస్త్యుడు. కొన్నేళ్ల పాటు అడవి సమీపంలో కొండ చిలువ రూపంలో సంచరించసాగాడు. అలాంటి ఒక సందర్భంలో భీముడు అటు రావడం తటస్థించింది. సర్ప రూపంలోనే నహుషుడు మంచి కండబట్టి ఉన్న భీముని అమాంతం చుట్టివేశాడు. భీముని పరాక్రమం నహుషుని పట్టు ముందర ఎందుకు కొరకోకుండా పోయింది. కాసేపటిలో నహుషుడు భీముని పలహారం చేస్తాడట. తన సోదరిని వెతుక్కుంటూ ధర్మరాజు అక్కడికి చేరుకున్నాడు. నహుషుని చెరలో విలవిలలాడుతున్న భీముణ్ణి చూడగానే ధర్మరాజుకు ఆ సర్పం సామాన్యమైనది కాదని అర్థమైంది. దాంతో మెల్లగా దాన్ని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాడు.
సోదరిని విడిచిపెడతావా అని ప్రతిపాదించాడు ధర్మరాజు. నా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి శాప విమోచనాన్ని కలిగిస్తానంటే అంతకంటే నీ జవాబులు చెప్పకుంటే మాత్రం నీ సోదరిని చావు తథ్యం అన్నాడు నహుషుడు. ధర్మరాజును రెండు ముఖ్యమైన ప్రశ్నలు వేశాడు. అవి బ్రాహ్మణుడు అంటే ఎవరు, అతను ఏం తెలుసుకోవాలి అని. దానికి ధర్మరాజు సత్యం, దానం, దయ, వ్యక్తిత్వం, అహింస, నిగ్రహము వంటి లక్షణాలు ఉన్నవాడే బ్రాహ్మణుడని, అతనికి దుఃఖానికి అతీతమైన బ్రహ్మని తెలుసుకోవాలని బదులిచ్చాడు. అంతేకాదు, ఈ గుణాలు కలిగిన వారు ఎవరైనా సరే బ్రాహ్మణులని చెప్పుకోవచ్చు. ధర్మరాజు జవాబులకు సబబుగా తోచడంతో అతనికి శాప విమోచనం కలిగింది. ఇటు భీమునికి స్వేచ్ఛ లభించింది. పౌరులను పాలించిన రాజుకు ఆ పాలనాధికారమే తలకెక్కిన రోజు నహుషునిలాగా దిగజారిపోక తప్పదని ఈ కథ చెప్తుంది. ఒక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం Lakshmi Devi Pooja చేసిన తర్వాత ఒక గాజు గిన్నెను తీసుకోండి. ఆ తర్వాత 11 రూపాయల కాయిన్స్ తీసుకోండి. అన్ని చిల్లర కాయిన్స్ తీసుకోండి. ఇప్పుడు ఆ గాజు గిన్నెలో ముందుగా 5 రూపాయల కాయిన్స్ రౌండ్గా పేర్చండి. ఆ కాయిన్స్పై గల్లులుప్పు వేయండి, నిండా వేయండి. ఆ తర్వాత ఇంకో 5 రూపాయల కాయిన్స్ను ఉప్పుపై పెట్టండి. రౌండ్గానే పెట్టండి, మధ్యలో ఖాళీ ఉంచండి. ఇప్పుడు మిగిలిన రూపాయి కాయిన్ని మీ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకు చేస్తున్నారో చెప్పుకోవాలి. ఆ తర్వాత రూపాయి కాయిన్ని ఉప్పు కాయిన్స్ వేసిన గిన్నెలో మధ్యలో పెట్టాలి. ఆ గిన్నెను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ఇంకోసారి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ గిన్నెను ఏదో ఒక గదిలో ఈశాన్యం మూలన పెట్టండి. అలా గిన్నెను ఆషాఢ మంగళవారం ఉదయం పెట్టి ఉంచేయాలి. మళ్ళీ గురువారం ఉదయం ఈ గిన్నెను తీయాలి. ఆ గిన్నెలో పైన ఉన్న కాయిన్స్ను ఒక రెడ్ క్లాత్లో వేయాలి. ఉప్పును ఒక కవర్లో వేయండి. ఉప్పు అంతా తీసిన తర్వాత మిగిలిన కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా రెడ్ క్లాత్లో వేయాలి. 11 రూపాయలను రెడ్ క్లాత్లో వేసి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ మూటను హుండీలో వేయండి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఉప్పు నెగటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని తడిమి కొడుతుంది. దీనితో మీ సంపాదన ముందు కంటే రెట్టింపు అవుతుంది. కవర్లో వేసిన ఉప్పు బాగా పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లోని ఉప్పును కరిగించి సింకులో పోసేయండి. ఇలా చేస్తే మీ సంపాదనపై ఉన్న చెడంతా కూడా పోతుంది. మరి రేపు చివరి ఆషాఢం మంగళవారం లక్ష్మీదేవిని పూజించి 11 రూపాయలతో పరిహారం చేసుకుని ధనవంతులుగా మారిపోండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి అష్టైశ్వర్యాలను సొంతం చేసుకోండి. డబ్బు సమస్యలను తొలగించుకొని ధనవంతులుగా మారిపోండి. ఈ రోజుల్లో రుణబాధల వలన అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కలికాలంలో ఏ కుటుంబాన్ని చూసినా వారికి అప్పులు ఉంటున్నాయి. అప్పులు లేని వారంటూ లేరు. అంతే.
ఒకసారి అప్పు చేసి అప్పు తీర్చడం కోసం ఇంకొకరి దగ్గర అప్పు చేసి వాళ్లకు వడ్డీలు కట్టడమే సరిపోతుంది. రుణ పీడల వలన చాలామంది భయపడుతూ బ్రతుకుతూ ఉంటారు. అప్పుల వాళ్ళు వచ్చి గొడవ చేస్తారేమో అని అనుక్షణం భయపడిపోతూ నిద్రాహారాలు మానేసేవారు కూడా లేకపోలేరు. ఇలా మనిషికి అప్పులు బాగా ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా అర్హతకు మించి అప్పులు చేయవద్దు. దయచేసి అప్పుల గురించి ఆత్మహత్యలు చేసుకోవద్దు. చనిపోయి సాధించేది ఏమీ లేదు. అలా చేస్తే మీ అప్పుల భారం మీ పిల్లల మీద పడుతుంది. ఇలాంటి పొరపాట్లు చేయకుండా బ్రతికి ఉండి సాధించండి. ఇలాంటి అప్పుల నుండి బయటపడడానికి ఆషాఢ మంగళవారం చక్కగా ఒక పరిహారం చేస్తే సరిపోతుంది. ఎర్రపప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ అప్పులన్నీ సులభంగా తీరిపోతాయి అని పండితులు అంటూ ఉన్నారు. కందిపప్పు లాగానే ఎర్రపప్పు అని బయట దొరుకుతుంది. ఈ ఎర్రపప్పు అనేది చాలా శక్తివంతమైనది. అప్పుల నుండి బయటపడడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఒక మట్టి పాత్రలో నిండుగా ఎర్రపప్పును తీసుకోండి. ఆ ఎర్రపప్పు మీద మట్టి ప్రమిదను పెట్టి నెయ్యి వేసి 7 ఎర్రటి వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దక్షిణాన్ని చూసే విధంగా ఈ దీపం ఇంట్లో వెలిగించుకోండి. ఆ తర్వాత మీకు ఉన్న అప్పులు తొలగిపోవాలి, అప్పుల బాధలు పోవాలి అని సంకల్పంతో Sundarakanda చదువుకోండి. ఆంజనేయ స్వామికి సంబంధించిన Sundarakanda parayanam చేయండి. ప్రతి మంగళవారం ఈ పరిహారం చేస్తూ ఉండండి. ఎంత తొందరగా అప్పులు తీరిపోతాయో మీరే చూస్తారు. మెల్లమెల్లిగా అప్పులు తీర్చే శక్తిని ఆంజనేయ స్వామి వారు మీకు ఇస్తారు. అంత శక్తివంతమైనది ఈ పరిహారం. ఇలా ఈ పరిహారం చేశాక దీపం కొండెక్కిన తర్వాత దీపం కింద ఎర్రపప్పును తీసి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి మూటతో మీకు మీరే దిష్టి తీసుకోండి. అప్పులన్నీ తీరిపోవాలి అని సంకల్పంతో ఈ మూటను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే దూరంగా దక్షిణం వైపు విసిరివేయండి. ఎవరు మనుషులు తిరగని చోట పడవేయండి. ఇలా చేశారంటే మీకు అప్పుల బాధలు ఉండవు. ఇక ఏ అప్పుల వాళ్ళు మీ ఇంటికి రారు, మిమ్మల్ని ఒత్తిడి చేయరు. అదేవిధంగా మీ చేతికు డబ్బు వచ్చిన తర్వాత మీరు ఎప్పుడు అప్పులు తీర్చాలనుకున్నా సరే మంగళవారం రోజు అప్పు తీర్చండి. ఇలా మంగళవారం రోజు అప్పు తీర్చితే త్వర త్వరగా మీ అప్పు మొత్తం కూడా తీరిపోతుంది. మీకే ఆ శక్తి వస్తుంది. ఈ కలియుగంలో ప్రతి మనిషికి అప్పుల సమస్య ఉంది. ఎన్ని వేల అప్పులు ఉన్నా, లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లలో అప్పులు ఉన్నా మంగళవారం ఈ పరిహారం చేశారంటే చాలు, తొందరగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కనుక అప్పుల సమస్యలతో సతమతమయ్యేవారు మంగళవారం రోజు, అది ఆషాఢ మంగళవారం రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారాలు పాటించండి. అప్పులు తీర్చుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.